ఈ మధ్యకాలంలో యువతి యువకులు వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ చేంజింగ్ వలన, వాళ్ళ ఆహారపు అలవాట్ల వలన, వాళ్ళు సరి అయిన శ్రద్ధ తీసుకోకపోవడం వలన వాళ్ళు చిన్న వయసులోనే అనేక రకాలైన హార్ట్ అటాక్స్ అని, బీపీ అని ఇలాంటివి రావడం, అంతేకాకుండా చర్మం ముడతలు పడడం, యవ్వనపు ఛాయలు లేకుండా వృద్ధాప్య ఛాయలు ఎక్కువగా కనిపించడం, జుట్టు ఊడిపోవడం, ఆడవాళ్ళకి బాగా ఊడిపోవడం, మగవాళ్ళు అయితే బట్టతలలు రావడం జరుగుతుంది. చిన్నప్పటి నుండి మనలో ఉండే ఆహారపు అలవాట్లు, మన యొక్క డిసిప్లైన్ బట్టే మన ముఖంలో గ్లోరీ అనేది ఉంటుంది. అంతేగాని మన ముఖానికి క్రీమ్స్ రాసేసుకో రాసేసుకోవడం, బ్యూటీ పార్లర్ల చుట్టూ తిరగడం వలన మనలో అందమేమి పెరగదు. మనం తినే ఆహారం అంటే పోషకాహారం తీసుకుంటున్నామా లేదా, చక్కటి నిద్ర ఉంటుందా లేదా, మంచి మంచిగా సరిపడినంత వాటర్ తీసుకుంటున్నామా లేదా అనేది ముఖ్యం. ప్రస్తుతం యువతి యువకులు వాళ్ళ యొక్క తినే టైము ఒక టైం ఉండదు. వాళ్ళు ఎప్పుడు అంటే అప్పుడే తింటున్నారు. అంతేకాదు ఒక లేట్ నైటు భో భోజనాలు, డిన్నర్స్ ఉంటున్నాయి. వీకెండ్స్ అయితే ఇక చెప్పక్కర్లేదు. అంతేకాదు వీళ్ళు ఎక్కువగా కెఫిన్ మీద చా ఆఫీసులో వర్క్ చేసే వాళ్ళైతే కాఫీ, టీలు, సోడాలు, లేకపోతే ఈ కూల్ డ్రింక్స్ ఇవి ఎక్కువ తాగడం వలన, ఈ కూల్ డ్రింక్స్లో ఎక్కువగా చక్కెర ఉండటం వలన ఇదంతా వీళ్ళ స్కిన్ మీద ఎఫెక్ట్ చూపించి చిన్న వయసులోనే ముడతలు రావడం, కళ్ళ కింద నలుపు రావడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంతేకాదు ఈ వీళ్ళలో ఎక్కువగా స్ట్రెస్, బీపీ ఇలాంటి డిప్రెషన్ లాంటివి ఎక్కువగా పెరిగిపోయి స్ట్రెస్ హార్మోను ఎక్కువగా రిలీజ్ అయిపోయి ఈ కార్టి కార్టిసాల్ అనే హార్మోన్ రిలీజ్ ఎక్కువ ఎక్కువగా జరుగుతుంది. శరీరానికి సరి అయిన పోషకాహారం అందకపోవడం వలన ఈ కండరాలు బలహీన పడిపోయి వీళ్ళ వృద్ధాప్య ఛాయలు చిన్న వయసులోనే ఒక ముప్పై ముప్పై ఐదు వయసు వచ్చేటప్పటికే కనిపిస్తున్నాయి. బాగా చిన్న వయసులోనే జుట్టు వైట్ హెయిర్ వచ్చేయడం చూస్తున్నారా లేదో మీరు, జుట్టు బాగా కుచ్చులు కుచ్చులుగా ఊడిపోతుంది. అందుకని వీళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు ముఖ్యంగా మార్చుకోవాలి. ప్యాకేజ్డ్ ఫుడ్డు, జంక్ ఫుడ్డు, ఈ ప్యాకేజీలో నిల్వ ఉన్నాయి, ఎప్పటి నుండి ఉన్నాయో చూసుకోరు. ఇవి తినడం వలన కూడా వీళ్ళను రకరకాల వృద్ధాప్య ఛాయలు రావడానికి కారణమవుతుంది. అంతేకాదు మొబైల్స్, టీవీలు, ల్యాప్టాప్స్ అర్ధరాత్రి వరకు అవసరం ఉన్నా లేకపోయినా అర్ధరాత్రి వరకు చూడడం అలవాటైపోతుంది. దాని నుంచి వచ్చే లైట్, స్క్రీన్ లైట్ అంతా వీళ్ళ కళ్ళ మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. రాత్రి నుంచి లేట్ నైట్ వరకు ఇలా వీటిని చూడడం వలన కంటి చూపు మందగిస్తుంది అని నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాదు యువత చేస్తే ఎక్కువగా శారీరక శ్రమ అంటే ఎక్కువగా వర్కౌట్స్ చేస్తారు, లేకపోతే ఏమీ చేయరు. దీనివల్ల కూడా వృద్ధాప్య ఛాయలు కనిపించటానికి ఆస్కారం ఉంది. చిన్న విషయాన్ని కూడా అతిగా ఆలోచించటం, లేకపోతే ముఖానికి ఎక్కువగా మేకప్ కొట్టుకోవడం, వీటి వల్ల కూడా చర్మం తొందరగానే ముడతలు పడిపోతుంది. మీకు టెక్నాలజీ ఎంత పెరిగినా మన మీద మనమే శ్రద్ధ పెట్టుకోవాలి. కాబట్టి సరైన టైంకి ఫుడ్డు ఏదుంటే అది చక్కటి ఫుడ్డు, ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్ ఇలాంటి వీటి మీద శ్రద్ధ పెట్టండి. ఈ కూల్ డ్రింక్స్, సోడాలు, కెఫిన్, టీ, కాఫీలు ఇవి తగ్గించి వీటి మీద శ్రద్ధ పెట్టుకొని మీ ఆహారాన్ని, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి. చిన్న వయసు నుంచే ఒక క్రమశిక్షణ అయిన ఫుడ్ హ్యాబిట్స్ ఉంటే మీకు ఎంత వయసు వచ్చినా, అరవై వచ్చినా, డెబ్బై వచ్చినా మీ ముఖంలో నిగారింపు అలాగే ఉంటుంది. మీ వృద్ధాప్య ఛాయలు రావడానికి, జుట్టు ఊడకుండా ఉండటానికి ఇవన్నీ మంచి ఆహారపు అలవాట్లే అవసరం. కాబట్టి దీని మీద యువతి యువకులు తప్పనిసరిగా శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. నమస్తే.